శాశ్వత మిత్రులు లేరు, శాశ్వత శత్రువులు లేరు. కాబట్టి మేము దాని జోలికి పోవడం లేదు. The interest of the public in education institutions అంటే ఈ విషయంలో దానికి సంబంధం ఉండదు. అది రాజకీయపరమైన ఆలోచన, ఇది రాజకీయపరమైన ఆలోచన కాదు. ఇది పొలిటికల్గా కొంతమంది ఉంటాం, కొంతమంది ఉండకపోవచ్చు, అది వేరు. కాబట్టి రాజకీయాల్లో మీరు ఏం చేస్తారంటే మేము ఉంటాం మా పార్టీ డిసైడ్ చేయడం ప్రకారం. కానీ ఇది రాజకీయ సంబంధం లేదు కదా. విద్యా వ్యవస్థ, ఆ విద్యా వ్యవస్థకు ఉపయోగపడే ఆస్తి, దాని జోలికి ఎవరు రావడానికి వీలు లేదు. గతంలో వచ్చినా తప్పే, ఇప్పుడు వచ్చినా తప్పే. ఆ విషయం
మీరు మద్దతిస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వం ఆ రకమైన నిర్ణయాలు తీసుకోవడం సరైనది కాదు కదా. ఆ దిశలో మీరు వాళ్ళకి గైడ్ చేయొచ్చు కదా.
అంటే మా గైడ్ వింటారు వాళ్ళు, తోక తలకాయ నాడిస్తుందా? మేకుండేది ఒక సీటు రెండు సీట్లు, వాళ్ళు మా మాట వింటారా? కానీ మేము చెప్తాం, ఓపెన్గా చెప్తున్నాం కదా. మా స్టేట్ సెక్రటరీ సార్ ఇంతకుముందే చెప్పారు, మా అభిప్రాయం చెప్తాం. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది నేను మేలుకొని నిద్రపోయి లేపుతామా? నిజంగా పడుకొని లేపుతాం, కానీ మేలుకొని నిద్రపోయి లేపుతామా? మన వల్ల కాదు. దాని జోలికి మేము పోదలుచుకోలేదు. ఈ విషయంలో రాజకీయాల మిత్రవాసితో నేను చూడడం లేదు, ఇష్యూగా చూస్తున్నా. రెండవది, పార్లమెంట్లో రాజ్యసభలో కూడా ఈ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ ఒకటి పాస్ చేశారు. ఈ రోజు నుంచి లౌకిక వ్యవస్థకి చీకటి రోజులు వచ్చేసింది. రాజ్యాంగం లిఖించబడినటువంటి లౌకిక వ్యవస్థ చీకటి రోజు వచ్చాయని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే రెండు సభలను యాక్సెప్ట్ చేశారు, బుల్డోజ్ చేసి పారేశారు. ఇంకా రాజ్యాంగానికి ఏం విలువ ఉంది? లౌకిక వ్యవస్థను లిఖించుకున్న రాజ్యాంగం దానికి ఏం విలువ ఉంది? ఇక రిలీజియస్ సంస్థల్లో రాజకీయ జోక్యం ప్రత్యక్షంగా చూసుకోవడానికి ఉపయోగపడే ఏర్పాటు చేశారు. ఒక రాజకీయ వ్యవస్థ రిలీజియస్ వ్యవస్థ పేరు పెడితే అది అనేక పర్యవసానాలు దారితీస్తుంది, సమాజం శాంతి ఉండదు, అనేక కమ్యూనిటీ టెన్షన్ వచ్చే ప్రమాదం ఉంది. బట్ రాజ్యాంగంలో చెప్పారు కదా, ఏమైనా అసలు 0.5%, 1% ఉన్న వాళ్ళు కూడా పోకూడదు అని చెప్పేసి అని. ఇప్పుడు మీకేమొచ్చింది పోవడానికి? అంటే మొత్తం ఎన్వైర్న్మెంట్ యాక్ట్స్ అన్ని రాష్ట్రాలలో అన్ని రిలీజియస్లో ఒకటే విధంగా ఉన్నాయి, లేవు కదా. కాబట్టి వీళ్ళకి మొట్టమొదటి వచ్చిన మాట వాస్తవమే. అంతెందుకు, 1925 ఆర్ఎస్ పుట్టింది, 1925లో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. కమ్యూనిస్ట్ పార్టీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒకే లైన్లో ఉంది. ఆర్ఎస్ఎస్ వచ్చింది మొదలుకొని తర్వాత ఇది బ్రిటిష్ సామ్రాజ్యం వల్ల ఫైట్ చేయలే, స్వాతంత్రం కోసం కొట్లాడలే, బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు సావర్కర్ లాంటి వాళ్ళు. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది, జనసంఘ పార్టీగా ఏర్పడింది, ఆ జనతా పార్టీగా ఏర్పడింది, మళ్ళీ బీజేపీగా ఏర్పడింది. ఆయన ఆర్ఎస్ అట్లా ఉంది.
అది స్వాతంత్రం కోసం పోరాటం సాగిస్తున్న తెలియని వాళ్ళు సెక్యులర్స్ కావాలనేటువంటి రాజ్యాంగం రూపొందించుకున్న తర్వాత ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి మీకేం హక్కు ఉంది? దేశ స్వాతంత్ర పోరాటంలో మీకు పాత్ర లేదు కదా, మీకేం హక్కు ఉందని రాజ్యాంగం ఏర్పడ్డానికి మీకేం హక్కు ఉంది ఒక లౌకిక వ్యవస్థను పాడు చేయడానికి? కేవలం స్వార్థపూరిత నేరుగా సంకుచితంగా ఆలోచించి తప్ప కానీ కాదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పార్లమెంట్లో పాస్ అయ్యొచ్చు, కానీ బయట మాత్రం మా ఆందోళన కొనసాగుతుంది. ఇప్పుడు Ajit Pasha central secretary member, వారు ఒక నిమిషం మాట్లాడతారు.
మిత్రులారా, నేను కూడా ఒక 20 సంవత్సరాల క్రితము Central University of Hyderabad non teaching స్టాఫ్కి లీడర్గా 5 to 10 years నేను ఉన్నాను. మొన్న ఈ పోలీస్ వర్సెస్ స్టూడెంట్స్ క్లాషెస్ చూసిన తర్వాత నాకు కూడా చాలా తీవ్రంగా ఇది వచ్చింది. ఏంటంటే గవర్నమెంట్కి చాలా అవెన్యూస్ ఉంది. యూనివర్సిటీ కాంపౌండ్ క్యాంపస్ అంటే very big thing, because United స్టేట్స్లో కూడా ప్రిన్స్టన్, పెన్సిల్వానియా, ఇంకా వేరే యూనివర్సిటీస్ కాంపౌండ్స్ నేను చూశాను, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఉంది, కానీ సపోజ్ అడిషనల్ ఈ ల్యాండ్ గురించి గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ చేసి ఇది అమ్ముకోవాలి, లేకుంటే ఈ విషయంలో వేరే రకంగా ఆలోచన, ఇది గవర్నమెంట్కి అనుకూలంగా లేకుంటే పబ్లిక్ స్టూడెంట్కి అనుకూలంగా విషయం కాదు. సో గవర్నమెంట్ తిరిగి ఆలోచన చేయాలి. అని సుప్రీంకోర్టులో ఇది వచ్చిన తర్వాత let us see Supreme Court verdict ఏముంటుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న మొన్న రాజ్యసభ లోక్సభలో చాలా డిస్కషన్స్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి డిస్కషన్ అయిన తర్వాత మెజారిటీతో, ఎందుకంటే వాళ్ళ దగ్గర మెజారిటీ ఉంది, మెజారిటీ పైన పాస్ అయిపోయింది. అసలు చూస్తే ఈ వ్యవస్థలో ఈ విషయం తీసుకొని వచ్చేది ఈ సమయంలో ఇది అనుకూలంగా సమయం కాదు. ఎందుకంటే మనము వరల్డ్ థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ కావాలేమని చూసిన తర్వాత అప్పుడు అందరూ యునైటెడ్గా ఈ విషయాల్లో ముందుగా పోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బేసికల్ చూస్తే ఈ బిల్లో చాలా మిస్టేక్స్ ఉంది. ఆ మిస్టేక్స్లో చూసిన తర్వాత ఎవరైనా ఈజీగా చెప్పవచ్చు, ఈ సెక్యులరిజం ఈ వ్యతిరేకంగా ఈ బిల్ ఉంది. ఎందుకంటే suppose if you are so much concern, ఈ వక్ఫ్ గురించి. సో కానీ in one line Muslim community ఏమనుకుంటుందంటే they want to absorb, so మొత్తం తెనాలి అని వాళ్ళు ఇది ప్రయత్నం ఉంది. ఎందుకంటే ఎన్నో లక్షల ఎకరాలు భూమి ఉంది. అంటే ఎవరైనా ఎట్లా వచ్చింది ఇది, ఆ హిస్టరీ చూస్తే మీకు తెలుస్తుంది. ఎవరైనా థియాసఫికల్ లేకుంటే నా ఈ జాదాద్ ఈ గరీబ్ వాళ్ళు గురించి లేకుంటే కమ్యూనిటీ గురించి వెల్ఫేర్ గురించి పెట్టిన తర్వాత మీకు ఏ హక్కు ఉంది అది తీసేసి మేము మార్పులు తీసుకొని వస్తాము అని, ఇంకా కమిటీలో నాన్ ముస్లిమ్స్కి పెట్టడం, ఇంకా వేరే ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఉంటే ఎవరికి అబ్జెక్షన్ లేదు, అభ్యంతరం లేదు. కానీ only you are singling out one community only to take over lakhs of acres of land. So this is creating ఒక రకంగా చూస్తే చాలా టెన్షన్ ఈ కంట్రీలో.